నేను ఇది లైఫ్లో మొదటిసారి రావడం. మీకు తెలుసు కదా, నేను ముఖ్యమంత్రుల దగ్గరికి వెళ్ళను, ప్రైమ్ మినిస్టర్లనే కలవను. నేను నేను వెళ్తే అమిత్ షా అపాయింట్మెంట్ అవసరం లేదు, మోదీది అవసరం లేదు. మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా వితౌట్ అపాయింట్మెంట్ కలిశారు. తమ్ముణ్ణి ఒక కాపు నాయకుడిగా, ఒక బీసీ నాయకుడిగా ముఖ్యమంత్రి చేయడానికి నా దగ్గర ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంది. నేను ఎలాగ విశాఖపట్నం ఎంపీగా నిలబడుతున్నాను, సెంట్రల్లోకి వెళ్ళడానికి ఫండింగ్ తేడానికి, దాని కొరకే వచ్చాను. వచ్చానని రుజువు ఎందుకు ఫేస్బుక్ పెట్టానంటే ట్వంటీ మినిట్స్ వెయిట్ చేశాను. మళ్ళీ నా ఫ్యాన్స్ అడుగుతారు చాలామంది, ఇంక్లూడింగ్ మనోలే, మీ వాళ్ళే, అంజుబాబు వీళ్ళు ఒకసారి రండి సార్ అని. దీనికి ఎవిడెన్స్ నేను పెట్టాను అనమాట అది. సో ఏదైనా నెంబరు ఇస్తావా మమతాను? అది కలవ చూశారు కదా, నేను కలవడానికి వచ్చాను. ఈ వీడియో పవన్ తమ్ముడికి మీరు షేర్ చేయండి. పవన్ తమ్ముడు పిలిస్తే నేను త్వరలో వచ్చి కలుస్తాను, లేదంటే వారిని డిన్నర్కి నవటాలకి ఇన్వైట్ చేస్తాను. ఆయన లోపట ఉన్నారనే అంటున్నారు, వెహికల్స్ అన్నీ బయటే ఉన్నాయి. ఇప్పుడు దాకా ఉండండి, పర్మిషన్ తీసుకొని తలుపు తీస్తామన్నారు. ఇప్పుడు అంటున్నారు ఆయన లోపట లేరు, బయటికి వెళ్ళారు అని. సడన్గాన వెహికల్స్ని, సెక్యూరిటీని, బౌన్సర్స్ని అన్ని చూస్తే ఆయన లోపటే ఉన్నారని. లేరా? లేరు. ఓకే, వారి మాట నమ్ముదాం.